హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్న ప్రశాంత్ వర్మపై ఆ చిత్ర నిర్మాత నిరంజన్ రెడ్డి ప్రొడ్యూసర్ కౌన్సిల్లో తీవ్రమైన ఫిర్యాదులు దాఖలు చేశారు. తమ బ్యానర్లో అధీరా, మహాకాళి, జై హనుమాన్, బ్రహ్మ రాక్షస వంటి మొత్తం 5 సినిమాలు చేస్తానని ప్రశాంత్ వర్మ నమ్మి వాటి కోసం తమ దగ్గర నుంచి ఏకంగా 10.34 కోట్లు అడ్వాన్స్ తీసుకున్నారని నిరంజన్ రెడ్డి ఆరోపించాడు. అయితే ఇప్పుడు ఆ సినిమాలను పట్టాలెక్కించడానికి ప్రశాంత్ వర్మ నిరాకరిస్తున్నారని, దీనివల్ల తమకు తీవ్ర నష్టం వాటిల్లిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. నిరంజన్ రెడ్డి చేసిన ఫిర్యాదులో ప్రశాంత్ వర్మ కారణంగా తాము 10.23 కోట్లు ఖర్చు పెట్టి మరో నిర్మాత దగ్గర ఉన్న ఆక్టోపస్ అనే సినిమాను కొనుగోలు చేశామని తెలిపారు. కానీ ఆ సినిమాకు సంబంధించిన ఎన్ఓసి ఇప్పించడంలో కూడా దర్శకుడు సహకరించలేదని ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ నిరంజన్ రెడ్డి పేర్కొన్నాడు. ఈ మొత్తం 5 సినిమాలు చేయకపోవడం వల్ల తమకు ఏర్పడిన భారీ లాస్ ఆఫ్ బిజినెస్ ఆపర్చునిటీస్ కింద ప్రశాంత్ వర్మ నుండి ఏకంగా 200 కోట్ల నష్టపరిహారాన్ని ఇప్పించాలని నిరంజన్ రెడ్డి ఛాంబర్ను డిమాండ్ చేసినట్లుగా @PrimeShow tweets తరపున తెలిపారు. ఈ భారీ డిమాండ్ ఇండస్ట్రీలలో కలకలం రేపింది. నిర్మాత నిరంజన్ రెడ్డి ఆరోపణలను దర్శకుడు ప్రశాంత్ వర్మ బలంగా ఖండించాడు. తాను నిరంజన్ రెడ్డి బ్యానర్లో ఆ 5 సినిమాలు చేస్తానని ఎక్కడా చెప్పలేదని, దానికి సంబంధించి ఎలాంటి అగ్రిమెంట్లు కూడా లేవని స్పష్టం చేశాడు. తనకు అందిన 15.82 కోట్లు అడ్వాన్స్ కాదని, అది హనుమాన్ సినిమాకు సంబంధించి తనకు రావాల్సిన నికర షేర్ అని పేర్కొన్నాడు. అంతేకాకుండా ఆక్టోపస్ సినిమా ఎన్ఓసి విషయంలో ఏదైనా సమస్య ఉంటే దాని ఒరిజినల్ ప్రొడ్యూసర్తోనే తేల్చుకోవాలని నిరంజన్ రెడ్డికి ప్రశాంత్ వర్మ సూచించాడు. ఈ వివాదంపై తన వైఖరి స్పష్టం చేస్తూ హనుమాన్ చిత్రం రికార్డు కలెక్షన్లు సాధించిందని, ఆ లాభాల నుంచి తనకు రావాల్సిన వాటా ఇంకా చాలా ఉందని పేర్కొన్నాడు. ఆ భారీ మొత్తాన్ని ఎగ్గొట్టేందుకే నిర్మాత నిరంజన్ రెడ్డి అడ్వాన్సులు, అగ్రిమెంట్లు అనే పేరుతో ఇలాంటి కట్టుకథ అల్లుతున్నారని ప్రశాంత్ వర్మ ఛాంబర్కు తెలియజేశాడు. పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధించిన దర్శకుడు, నిర్మాత మధ్య చోటు చేసుకున్న ఈ ఆర్థిక వివాదం ప్రస్తుతం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఈ వ్యవహారంపై కౌన్సిల్ నిర్ణయం కోసం సినీ పరిశ్రమ ఎదురుచూస్తోంది.